రాజులు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము దావీదునకు మరణకాలము సమీపించగా అతడు తన కుమారుడైన సులోమోనుకు ఇలాగూ ఇచ్చెను లోకలందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన ఇహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పని పోనుకునేను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు మోసే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను ఆయన నియమించిన ధర్మమంతటిని ఆయన న్యాయ విధులను శాసనములను గైకొనుము అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ అనుసరించి నడుచుకుని ఎడల ఇస్రాయేళ్ల రాజ్య సింహాసనం మీద ఆసీనుడగు ఒకడు నీకు ఉండక మానడని ఇహోవా నన్ను గూర్చి ప్రమాణము చేసిన మాటను స్థిరపరుచును అయితే శరూయ కుమారుడైన యావాబు నాకు చేసిన దానిని ఇస్రాయేలు సేనాధిపతులకు నేరు కుమారుడైన అబ్నేరు ఎతేరు కుమారుడైన అమాస్యాను వారిద్దరికీ అతడు చేసిన దానిని నీ వెరుగుదువు అతడు వారిని చంపి యుద్ధ సమయం అందైనట్లుగా సమాధాన కాలమందు రక్తము చిందించి దానిని తన నడికట్టు మీదను తన పాదరక్షల మీదను పడజేశెను నీకు తోచినట్లు అతనికి చేయవచ్చును కానీ అతని నెరసిన వెంట్రు తల వెంట్రుకలను సమాధికి నెమ్మదిగా దిగనీయవద్దు నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా గిలాదీయుడైన బర్దిల్ల ఈ కుమారులు నా సహ సహాయమునకు వచ్చిరి నీవు వారి మీద దయ ఉంచి నీ బల యుద్ధ భోజనము చేయవారిలో వారిని చేర్చుము మరియు బెన్యామీనుడైన గెరాకుమారుడును బహూరీము ఊరివాడునైన షిమి నీ యొద్దనున్నాడు నేను మహనయమునకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించను నన్ను ఎదుర్కొనుటకై అతడు యోర్దాను నది యొద్దకు దిగి రాగా యహోవ తోడు కత్తిచేత నేను నిన్ను చంపనని ప్రమాణం చేసితిని వాని నిర్దోషణిగా ఎంచవద్దు నీవు సుబుద్ధి గలవాడు గనక వాని నేమి అది నీకు తెలియను వాని నెరసిన తల వెంట్రుకులు రక్తముతో సమాధికి దిగచేయుము తరువాత దావీదు తన పితరులతో కూడా నిద్రించి పొంది దావీదు పట్టణమందు సమాధిలో పెట్టబడెను దావీదు ఇస్రాయేల్ను ఏలిన కాలము నలభై సంవత్సరములు హెబ్రోనులో అతడు ఏడు సంవత్సరములను ఎరుషలేములో ముప్పది మూడు సంవత్సరములు ఏలెను అప్పుడు సులోమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనం మీద ఆసీనుడాయెను అతని రాజ్యము నిలకడగా స్థిరపడెను అంతలో హగ్గీతు కుమారుడైన అదో అదోనియా సొలోమోను తల్లియగు బాయ్ అద్దకు రాగా ఆమె సమాధానముగా వచ్చుచున్నావా అని అతన్ని అడిగెను అతడు సమాధానముగానే వచ్చుచున్నానని చెప్పి నీతో చెప్పవలసిన మాట ఒకటి ఉన్నదని ఆ ఉన్నదనెను ఆమె అది చెప్పమనగా అతడు రాజ్యము నాదై ఉండెననియూ నేను ఏలవలననియు ఇస్రాయిల్లందరూ తమ దృష్టి నా మీద ఉంచిరనియూ నీవు ఎరుగుదువు అయితే రాజ్యము నాది కాక నా సహోదరుని దాయను అది ఎహోవ వలన అతనికి ప్రాప్తమాయెను ఇప్పుడు నేను నీతో ఒక మనవి చేసుకొనుచున్నాను కాదనకము ఆమె చెప్పినదేమనగా అతడు రాజగు సులోమోను షూనేని మీరాలగు అభిషగును నాకు పెండ్లికిచ్చున్నట్లు దయచేసి అతనితో నీవు చెప్పవలెను అతడు నీతో కాదని చెప్ప చెప్పబడ చెప్పడ నేను బెచ్చబా మంచిది నిన్ను గూర్చి రాజుతో నన్ను బెచ్చబా రాజైన సులోమోను వద్దుకు అదోనీయ పక్షమున చెప్పుటకు వచ్చినప్పుడు రాజు లేచి ఆమెకు ఎదురుగా వచ్చి ఆమెకు నమస్కారం చేసి సింహాసనం మీద ఆసీనుడైన తన తల్లి కొరకు ఆసనము ఒకటి వేయింపగా ఆమె అతని కుడిపార్శ్వమును కూర్చుండెను ఒక చిన్న మనవి చేయ గోరుచున్నాను నా మాట త్రోసివేయకమని ఆమె చెప్పగా రాజు నా తల్లి చెప్పుము నీ మాట త్రోసివేయనగా ఆమె షూనేమీరాలైన అభిషగును నీ సహోదరుడైన అదోనియాకు పెండ్లిప్పింపవలన నేను అందుకు రాజైన సొలోమోను షూనేమీరాలగు అభిషగును మాత్రమే అదోనియా కొరకు అడుగుటయేలా అతడు నా అన్న కాబట్టి అతని కొరకును యాజకుడైన అభ్యాతారు కొరకును శరూయ కుమారుడైన యోవాబు కొరకును రాజ్యమును అడగమని తన తల్లి So, I మరియు రాజైన సొలోమోను యహోవా తోడు అదోనియా పలికిన ఈ మాట వలన అతని ప్రాణమునకు నష్టము రాకపోయిన ఎడల దేవుడు నాకు గొప్ప అపాయం గాక నన్ను స్థిరపరిచిన నా తండ్రి సింహాసనం మీద నన్ను ఆసీనునిగా చేసి తన వాగ్దానము ప్రకారము నాకు కుటుంబము కలుగు చేసిన యహోవ జీవముతోడు అదోనియ ఈ దినమును మరణమవునని చెప్పి యహో కుమారుడైన బెనాయాను పంపగా అతడు అదోనియా మీద పడినందున అతడు చనిపోయేను తరువాత రాజు యాజకుడైన అభ్యాతారుణకు సెలవిచ్చిన దేమనగా అనాతోతులో నీకు కలిగిన పొలములకు వెళ్ళుము నీవు మరణమునకు పాత్రుడ వైతివి కానీ నీవు నా తండ్రి అయిన దావీదు ముందర దేవుడవై దేవుడైన యహోవా మందసమును మోసి నా తండ్రికి ప్రాప్తించిన శ్రమలన్నిటిలో శ్రమ పొందితివి కనుక ఈవేళ మరణశిక్ష నీకు విధింపను తరువాత సులోమును అభ్యతారును యహోవాకు యాజకుడుగా ఉండకుండా తీసివేసెను అందువలన యహోవా ఏలీ కుటుంబకులను గూర్చి షిలోహులో ప్రమాణం చేసిన మాట నెరవేరును యోవావు అబ్షాలోము పక్షమున అవలంబింపకపోయినను అదోనీయ పక్షమున అవలంబించి ఉండెను కనుక ఈ వర్తమానములు అతనికి రాగా అతడు పారిపోయి యహోవ గుడారమునకు వచ్చి బలిపీటపు కొమ్ములను పట్టుకొనెను యోవాబు పారిపోయి యహోవ గుడారమునకు వచ్చి బలిపీఠమునద్ద ఉన్నాడని సంగతి రాజుకు సొలోమోనునకు వినబడగా సొలోమోను యహోయాదా కుమారుడైన బెనాయాను పిలిపించి నీవు వెళ్ళి నా మీద పడమని ఆజ్ఞ ఇచ్చినందున బెనాయా యహోవ గుడారమునకు వచ్చి రాజు నిన్ను బయటికి రమ్మని సెలవిచ్చినని యోవాబుతో చెప్పెను అతడు అది కాదు నేనిక్కడనే చచ్చిదనగా బెనాయ తిరిగి రాజునద్దుకు వచ్చి యోవాబు తనతో చెప్పిన మాట రాజునకు తెలియచేసెను అందుకు రాజు ఇట్లని అతడు నీతో చెప్పినట్లుగా చేయుము అతడు దారపోసిన నిరపరా రక్తమును నా మట్టుకును నా తండ్రి కుటుంబకుల మట్టుకును పరిహారము చేయుటకై అతని చంపి పాతిపెట్టుము నేరు కుమారుడును ఇస్రాయేల్ వారి సమూహాధిపతి అయిన అబ్నేరును ఎతేరు కుమారుడును యూదా వారి సేనాధిపతి అయిన అమాశాయును అను తన కంటే నీతిపరులను యోగ్యులుగు ఈ ఇద్దరు మనుషుల మీద పడి యోవాబు నా తండ్రి అయిన దావీదు ఎరుగుకుండా కత్తి చేత వారిని చంపి వేసెను కనుక అతడు దారపోసిన రక్తము యహోవా అతని తల మీదకే రప్పించును మరియు వీరు ప్రాణ దోషమునకు యోవాబును అతని సంతతి వారును సదాకాలం ఉత్తరవాదులు గాని దావీదునుకును అతని సంతతికిని అతని కుటుంబికులనకు అతని సింహాసనమునుకును సమాధానము యహోవ వలన ఎన్నటెన్నటికీ కలిగి ఉండును కాబట్టి యోహో కుమారుడైన బెనాయా వచ్చి అతని మీద పడి అతని చంపగా అతడు అరణ్యమందుండు తన ఇంటిలో పాతిపెట్టబడిను రాజు అతనికి బదులుగా యహోయాద కుమారుడైన బెనాయాను సేనాధిపతిగా నియమించును మరియు రాజు అభ్యతారునుకు బదులుగా యాజకుడైన సాధోకును నియమించెను తరువాత రాజు షిమీని నంపించి అతనికి ఈ మాట సెలవిచ్చును నీవు ఎరుషులేములో ఇల్లు కట్టించుకొని బయట ఎక్కడికైనాను వెళ్ళక అందులో కాపురముండుము నీవు ఏ దినమును బయలుదేరి కిద్రోను ఏరు వాగు దాటుదువో ఆ దినమున నీవు చొచ్చుట నిచీమని రూఢీగా తెలుసుకొనుము నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాది వనగా షిమి తమను సెలవిచ్చినది మంచిదేనను నా ఏలినవారైన రాజుకు తమరు చెప్పిన ప్రకారము తమ సేవకునైనా నేను చేసేదనని రాజుతో చెప్పెను షిమి యాజుకులే షిమి ఎరుషలేములో అనేక దినములు నివాసము చేయుచుండెను అయితే మూడు సంవత్సరములైన తర్వాత షిమి యొక్క పనివారిలో ఇద్దరు పారిపోయి మైకా కుమారుడైన ఆకీషు అను గాతు రాజు చేరిరి చేరది అంతటా నీవారు గాతులో ఉన్నారని షిమికి వర్తమానం రాగా షిమి లేచి గాడితకు కట్టి తన పనివారిని వెదుగుటకే గాతులోని ఆకీషు నద్దుకు పోయెను ఇలాగున షిమి పోయి గాతులో నుండి తన పనివారిని తీసుకుని వచ్చెను షిమి ఎరుషలేములో నుండి గాతునకు పోయి వచ్చినని సొలోమోనుకు వర్తమానం కాగా రాజు షిమిని పిలు నంపించి అతనితో ఇట్లను నీవు ఏ దినమును బయలుదేరి ఏ స్థలముకైనాను వెళ్ళుదువో ఆ దినమును నీవు మరణమవు అని నిత్యముగా తెలుసుకున్న వాళ్ళని యహోవ నేను నీకు ఖండితముగా ఆజ్ఞయించి నీ చేత ప్రమాణము చేయించును కదా మరియు తమరు సెలవిచ్చినదే మంచిదని నీవు ఒప్పుకుంటువి కాబట్టి యహోవ తోడని నీవు చేసిన ప్రమాణమును మేము నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞను నీవు గైకొనకపోతివన్ను గై కొనకపోతివే అని అడిగి నీ నీవు మా తండ్రి అయిన దావీనుకు చేసినట్టు నీ హృదయంలో మెదులుచున్న కీడంతయు నీకు తెలియను నీవు చేసిన కీడు యహోవ నీ తల మీదకే రప్పించును అయితే రాజైన సులోమోను ఆశీర్వాదము పొందును దావీదు సింహాసనము యహోవ సముఖమందు సదాకాలము స్థిరపడునని షిమితో చెప్పి రాజు యహో యాదా కుమారుడైన బెనాయాకు సెలవియగా అతడు బయలుదేరి వాని మీద పడి వాని చంపెను ఈ ప్రకారము రాజ్యము సొలోమోను వశమున స్థిరపడెను ఆమెన్